నీ మనోనేత్రాలు తెరవబడితే, నువ్వు వెలిగించబడితే, నీకు ఒక ప్రత్యక్షత వస్తే, నీకే ప్రత్యక్షత రావాలి? ఒకటి, నీ దేవుని గురించిన ప్రత్యక్షత ఉండాలి. ఏముండాలి? ఏముండాలి? ఎవరిని వచ్చి చర్చికి వెళ్తే చంపేస్తాం అన్నా కూడా చంపేసుకో. ఆల్రెడీ చచ్చిపోయాగా. చచ్చిపోయావా? ఓయ్ చచ్చిపోయావు నువ్వు. అవును చచ్చిపోయా, నేను సిలువేయబడ్డా, ఇప్పుడు నా జీవితం యేసుకి. అట్ట వచ్చావా, చచ్చిపోయావు అంటే దెయ్యమై వచ్చావని. యేసును గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి. రెండు, నీ సంఘాన్ని గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి. పోయి పోయి ఆ సంఘాన్ని పోతున్నావా పిల్ల, నువ్వు పరలోకం పోతావా? అసలు ఏం చెప్తున్నావు మీ పాస్టర్? అసలు ఆ సంఘాన్ని పోయి వాళ్ళందరూ మంచోలేనా? అసలు పరమ పరమ దరిద్రులు ఉన్నారు, దుర్మార్గులు ఉన్నారు, దుష్టులు ఉన్నారు. అరుగు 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 అడు పా బాప్తీసం తీసుకొని తాగేస్తున్నాడు. ఆ పిల్ల చూడు ఎట్ చేస్తుందో. అట్టగమ్మా, నీతి కలిగిన సంఘం ఏదైనా చూపించు నాకు. పలానా సంఘం వాళ్ళు అందరూ పరిశుద్ధులే, పరమ పరిశుద్ధులండి. రాకడొత్తే ఒక్కడి మిగళ్ళు, అందరు వెళ్ళిపోతారు. సంఘం చూపించు, నేను కూడా శ్యామ అనుకొని ఆడకొచ్చి కూర్చొని నేను కూడా ఆరాధన చేస్తా. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ సంఘాన్ని గురించిన ప్రత్యక్ష నీకు ఉండాలి. నీ సంఘం వాక్యము చేత కట్టబడుతుందా? వాక్యమే పునాదా, లేక మానవ ప్రయత్నాలా, పిచ్చి ప్రయత్నాలా తెలియాలి. నీ సంఘాన్ని గురించిన ప్రత్యక్షత ఉండాలి. మూడు, నీ దైవజనుడి గురించిన. మీ పాస్టర్ గారు మామూలోడు కాదు. మామూలోడు కాదా? ఏందిరా మామూలోడు కాదు? చెప్పు. ఆ మామూలోడు కాదు చెప్పురా, నీకు దండ పెడతా. ఆడు మామూలోడు కాదు అంతే, ఈడు మామూలోడు కాదు ఇంకంతే. ఎంతకు మా ఊరోడు కాదని ఉంటుంది వారం. ఏంది ఆడు మా ఊరోడు కాదు. అది నీ దైవజనుడు గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. లేనిపోని మాటలు మాట్లాడుతుంటారు. మీ పాస్టర్ గారు మొన్న ఆ పిల్లతో మాట్లాడుతున్నాడు, ఆ పిల్ల అయ్యే గారు అంటే ఏందమ్మా అని ఈడు. అబ్బా, కోడిగుడ్డు కేకల్లాగే రకాలు ఉన్నారని దేవుడు తెలుసు కనుకనే దేవుడు నాతో అన్నాడు, ఆడపిల్లని కిలోమీటర్లు లెక్కలు పెట్టి రాయి అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఏ కోడిగుడ్లు ఏకలు కాదు కదా, దాన్ని పగలు కొట్టి తినడానికి కూడా వాడికి టైం ఉండదు. కారణం ఏంటంటే సేవ. లేనిపోని వ్యవహారాలన్నీ రేపుతుంటారు. గెట్టనోడు గెట్టినాడు మాట్లాడతాడు, నచ్చినోడు నచ్చిన మాట్లాడతాడు, ఎట్టగానే మాట్లాడిని నీ సేవకుని గురించిన ప్రత్యక్షత నీకు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఇంకోటి వాక్య ప్రత్యక్షత ఏముండాలి? నీ బైబిల్లోనే యేసు ప్రభు పరిశుద్ధుడు కాదు. పరిశుద్ధుడు కాదా? ఎవడు చెప్పాడు? నిజం. అదిగో తినుతూ తాగుతూ తిరుగుతున్నాడు మీ యేసయ్య. మా పుస్తకంలో ఉన్నవా ఆయన ఈసియా మెస్సయ్య పరిశుద్ధుడు.
నిజమా? అంటే నాకు కూడా ఒక టోపీ ఇచ్చేసేయ్. ఏ నామంలో బాప్తిసం తీసుకున్నావు? ఏమన్నా ఏ ముంచెడు లేపాడు, ముంచెడు లేపాడు, తెలీదా? ఆ సెల్లు అర్థం కాలే, తెల్ల తెల్లవారుజామున తీసుకెళ్ళాడు, ఆ ముంచి లేపాడు. మరి ఏం పలికాడు నాకు కూడా తెలీదు. మూడు అడిగాడు, సరే అన్న, అలాగే అన్న, అంతే అన్న, ముంచేసాడు, అంతే అయిపోయింది. అంతేనా? యేసు నామంలోనే బాప్తిసం తీసుకోవాలా? ఈసా మసీలు మసీ నామంలో బాప్తిసం తీసుకోవాలా? యెహోవా దేవుడు, యేసు ప్రభు దేవుడు కాదంటాడు. వాక్య ప్రత్యక్షత నీకుంటే, వాక్య గ్రహణం నీకుంటే, వాక్యపు అవగాహన నీకుంటే, ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా యేసును విడిచి వెళ్ళలేవు.